Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఈరోజు బయటికి వెళ్ళామండి. ఇంకా ఎర్లీగా లేచి రెడీ అయిపోయాము. బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా బయటే చేద్దామని చెప్పేసి మేము టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాము. ఇది చార్మినార్ టిఫిన్ సెంటర్ అండి. మేము ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ బయట చేయాలంటే మోస్ట్లీ ఇక్కడే ప్రిఫర్ చేస్తాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే దోశ ఆర్డర్ చేసుకున్నాము. 2 ప్లేట్స్ ఆర్డర్ చేసాము. మా పాప కూడా మళ్ళీ నాకు కావాలి అని ఏడ్చింది. ఇంక ఏడిపించడం ఎందుకని ఎక్స్ట్రా ప్లేట్ తీసుకుని పక్కన పెట్టుకున్నాము. దాని తర్వాత దోశ తిన్నాక కాఫీ ఆర్డర్ చేసుకున్నాము. ఆ రోజు క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఇంకా హాట్గా కాఫీ తాగేసాము. ఇంక ఇక్కడ మేము నరసాపురం రేవు దగ్గరికి వచ్చేసామండి. మేమైతే ఈస్ట్ గోదావరి వెళ్తున్నాము. ఈస్ట్ వెళ్ళాలంటే మా ఊరు నుండి మేము నరసాపురం వచ్చి అక్కడి నుంచి రేవు దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా రేవు దాటకుండా రోడ్ వే కూడా ఉంది. అది కొంచెం లాంగ్ డిస్టెన్స్ అంటే అదంతా చుట్టూ తిప్పి వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట. ఇంక అందుకని అంత లాంగ్ జర్నీ చేసి ఓపిక ఉండదు కదా, ఇలా అయితే సింపుల్గా వెళ్ళిపోవచ్చు. ఇవతల ఈస్ట్ అయితే అవతల వెస్ట్ అన్నమాట. ఒక 15 మినిట్స్లో ఈస్ట్ నుండి వెస్ట్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా మేము జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. చూడండి, మీకు క్లిప్స్ కొన్ని యాడ్ చేశాను. గోదావరి చాలా ప్లెజెంట్గా ఉంది ఆ రోజు. ఇంకా ఏమంటారు, పోటు ఎక్కువ ఉంది అని అంటారు కదా, అలా ఏం లేదు. చాలా నిమ్మలంగా కూల్గా ఉంది ఆ రోజు. నేనైతే కొంచెం వాటర్ క్లిప్స్ అవి తీసాను, మీరు చూడండి. చాలా పీస్ఫుల్గా ఉంది వాతావరణం. ఇంకా మేము ఇలానే వెళ్తామండి మోస్ట్లీ ఈస్ట్ గోదావరి వెళ్ళాలంటే. ఇంకా ఇదే మనకి సింపుల్ జర్నీ అన్నమాట. అవతల నుంచి ఇంకొకటి వస్తుంది చూడండి పంటి. ఎక్కువ తిరుగుతూనే ఉంటాయి. 20 మినిట్స్కి ఒకసారి, 15 మినిట్స్కి ఒకసారి ఇంక వెళ్తూనే ఉంటాయి. చిన్నప్పుడు ఇలాగ పంటలో వెళ్ళాలంటే బాబాయ్ వాటరా ఏమో, ఎలా కూర్చోవాలి, పడిపోతామేమో అని ఏవో భయాలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ ఏం లేవు. నాకు ఇప్పుడు కూడా కొద్దిగా భయం అనిపిస్తూ ఉంటుంది అలా వాటర్లోకి తొంగి చూస్తే. కానీ చైల్డ్హుడ్ మెమరీస్ మనం గ్యాదర్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఈస్ట్ ఎంటర్ అయిపోయాము. ఇందాక సర్ ఆర్థర్ కాటన్ విగ్రహం చూసారు కదా, ఇంక ఈస్ట్ ఎంటర్ అవగానే మీకు కనిపిస్తుంది అన్నమాట. ఇంకా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళిపోయాం, లంచ్ చేస్తాము. నేను అక్కడ క్లిప్స్ అయితే నేను క్యాప్చర్ చేయలేదండి. ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ బీచ్ దగ్గరే నియర్ బై మాట మా రిలేటివ్స్ ఇంటికి. ఇంకా కాసేపు బీచ్లో ఆగాము, కొంత టైం స్పెండ్ చేసి వెళ్దాము అన్నట్టు. కానీ వాటర్ అయితే బాగాలేదు, సో మేము బీచ్లోకి అయితే దిగలేదండి. జస్ట్ అలా అలలకి అలా కాలు తడుపుకొని కాసేపు హ్యాపీగా అనిపించి ఇంకా మేము కాసేపు అలా చూసాము. ఇంకా రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసాము. ఈవినింగ్ అయిపోయింది, ఇంకా లేట్ అవుతుంది. పాపతో చీకటి పడకముందు ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. చూడండి, ఈస్ట్ అయినా వెస్ట్ అయినా పల్లెటూరు వాతావరణాలు అంటేనే కొబ్బరి చెట్లతో నిండి ఉంటుంది కదా. ఆ చల్లని వాతావరణం కూల్గా ఉంటుంది. చూడండి, చుట్టూ చెరువులు, చెరువుల మధ్య ఇల్లు, కొబ్బరి చెట్ల మధ్య ఇల్లులు కట్టుకుని మంచి ప్యూర్ ఎయిర్ని ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు, ఆస్వాదిస్తున్నారు. ఆ చిన్న బిల్డింగ్ భలే ఉంది. ఇంకా మేము జర్నీ స్టార్ట్ చేస్తాము. ఈ డే ఇంకెలా ఎండ్ చేసామండి. ఇంకా మీరు ఎవరైనా మన వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.